ఒక ఆశీర్వాదకరమైన కుటుంబాన్ని కట్టేటట్టు నిన్ను దేవుడు తీర్చిదిద్దాలనుకుంటే కొన్ని కఠినమైన అనుభవాల గుండా నిన్ను తీసుకెళ్తాడు. ఒక ఆశీర్వాదకరమైన సంఘము, దేవుని ఇల్లు నీ చేత కట్టించాలని దేవుడు అనుకుంటే కొన్ని ప్రత్యేకమైన అనుభవాల గుండా నిన్ను తీసుకెళ్తాడు. అవి కఠినమైనవి అయి ఉండొచ్చు. అలాగే వ్యక్తిగతంగా నిన్నొక దేవుని ఇల్లుగా మార్చాలి. హేయమైన స్థితిలో ఉన్న నిన్ను సుందరంగా తీర్చిదిద్దాలి అంటే నీలో ఉన్న ఐగుప్తుని వెళ్ళగొట్టాలి, లోకాన్ని వెళ్ళగొట్టాలి. ఎందుకంటే నువ్వు ఆయన పక్కన కూర్చోవాలి. రేపు పని ఉంది నీతో ఆయనకి. అది ప్రణాళిక. నువ్వు ఇక్కడే కాదు, అక్కడ కూడా పని చేయాలి. దానికి అనుగుణ్యంగా నిన్ను సిద్ధపరచడానికి చెరుకు మిషన్లో చెరుకును పెట్టి సారం పిండినట్టు పిండి లైన్లో తెచ్చుకుంటాడు. దీనికి నువ్వు నేను మనం ప్రిపేర్డ్గా ఉండాలి, సిద్ధపరచబడి ఉండాలి, హృదయాలను సిద్ధపరచుకోవాలి.